Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మష్రూమ్ పకోడీ. ఈ పకోడీ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఈ పకోడీని ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. టీ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఈ మష్రూమ్ పకోడీని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని మష్రూమ్స్ 200 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడగాలి. 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా కడిగిన మష్రూమ్స్ని 2 ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. పెద్ద మష్రూమ్స్ని అయితే ఇలా 4 ముక్కలుగాను, చిన్నవైతే 2 ముక్కలుగాను, మరీ చిన్నవైతే అలా వదిలేసేయాలి. వీటన్నిటిని ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో పకోడీలు వేసుకోవటానికి పిండిని కలుపుకుందాము. మనం మష్రూమ్స్ తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా పిండి తీసుకుందాము. నేను తీసుకున్న వాటికి 3 స్పూన్లు బియ్యపిండి, 3 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. కొంచెం తక్కువైనా అప్పటికప్పుడు కలుపుకోవచ్చు కాబట్టి ఎక్కువ కలపవలసిన అవసరం లేదు. దీనిలో రుచికి సరిపడా సాల్టు, కారం కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూను గరం మసాలా పౌడరు, 1 స్పూను జీలకర్ర పౌడరు, వేయించి పొడి చేసిన జీలకర్ర పౌడరు, హాఫ్ స్పూను మిరియాల పౌడరు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చేత్తోని కానీ విస్కర్తోని కానీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిలో కొద్దిగా చిటికెడు పసుపు వేస్తున్నాను కలర్ కోసము. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండిలో ఏమాత్రం ఉండలు లేకుండా పూర్తిగా ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. పిండి బేటరు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసుకొని ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఒక్కొక్క మష్రూమ్ని పిండిలో మునిగే విధంగా ఇలా ముంచుకొని ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం ఒక్కొక్కటిగా ఇలా బాండీలో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని ఒక నిమిషం పాటు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. మనము ఈ మష్రూమ్స్ తినడం వల్ల ఎన్నో అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఈ మష్రూమ్స్లో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల బ్రెయిన్ హెల్త్ బాగుంటుంది. ఈ మష్రూమ్స్ తినడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, బరువు తగ్గుతారు, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇవి తరచుగా తీసుకోవటం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. బాండీకి సరిపడా పకోడీ వేసాము కదా, వీటిని కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసుకుందాము. ఇలా కలర్ వచ్చాక తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్ట్రైనర్లో వేసుకొని ఆయిల్ వడిచాక వేరే ప్లేట్లోకి తీసుకుందాము. మిగిలిన మష్రూమ్స్ని కూడా ఇలానే పకోడీలు వేసుకుందాము.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మష్రూమ్ పకోడీలను ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పకోడీలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.